ప్రాఫిట్ అంటే లాస్ పోమనే ధైర్యం అయితే ఉన్నారు. సరే, ప్రాఫిట్ ఎంత వస్తుంది భగవంతుడిది, మన చేసిన శ్రమ మీద అది ఇప్పుడు కూర్చొని క్యాలిక్యులేట్ చేస్తే అయ్యేది కాదు. ఎంత వస్తుంది అవన్నీ చెప్తే కూడా ఉట్టి మాటలుగా అనుకుంటారు రైతులు. ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయంలో దిగిన తర్వాత మీరు రసాయన వ్యవసాయంలో చూడనటువంటి క్రాప్ స్ట్రక్చర్స్ లో మార్పులు ఏం గమనించారని చెప్ప.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మొదటి క్రాప్ ఒక్కటే పెస్టిసైడ్ వాడినామండి. మొదటి క్రాప్ అయిన తర్వాత ఆ పెగాసస్
ఇప్పుడు 2019లో
19-20లో ఆ పెగాసస్ అదంతా కెమికల్ చూసిన తర్వాత మేము బయట నుంచి వేపకానుగా ఆయిల్స్ తీసుకొచ్చి మేము స్ప్రే చేసేది.
ఓకే ఓకే
మేము వేపకానుగా ఆయిల్స్ స్ప్రే చేసినాం. తర్వాత హోమియోపతి మందులు కూడా వాడినాం.
ఓకే.
మా దగ్గర హోమియోపతి కూడా ఉంది.
ఓకే ఓకే
పంటల్లో చీడను హోమియోపతి మందులు వాడినాం.
తగ్గించడానికి హోమియోపతి.
స్టిల్ నా దగ్గర ఉన్నాయి హోమియోపతి మందులు.
ఓకే.
నాకు నా షెడ్ లో ఉన్నాయి.
ఓకే ఓకే
అంటే పెస్టిసైడ్ కొట్టకుండా పంటను ఎట్లా రక్షించుకోవాలనే దానికి మేము విస్తృతంగా ఇంటర్నెట్ వాడినాం.
ఓకే.
యూట్యూబ్ ఛానల్స్ కానీ విస్తృతంగా వాడినాం.
ఓకే ఓకే
అందులో చాలా రోజులు మేము నూనెలు వాడినాం.
ఓకే.
ఆయిల్స్ స్ప్రే చేస్తే దాని మీద లేయర్ ఫామ్ అయ్యేది. తర్వాత ఏమైంది సార్, ఒకసారి ఒక షెడ్ లో మేము బంతి వేసినాం. బంతి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి, అప్పుడు లేబర్ తక్కువ ఉండే, ఒక 15-20 రోజులు ఆ క్యాప్సికమ్, మిగతా దాంట్లో క్యాప్సికమ్ ఉండే. మేము 15 రోజులు దీన్ని గ్యాప్ వచ్చి చూసేసరికి మొత్తం విపరీతమైన ముడత వచ్చింది.
ఓకే.
అసలు అది ముడత అన్న సంగతి కూడా మాకు తెలియదు.
ఓకే ఓకే.
కొత్తగా వ్యవసాయం అసలు ఇది ఏంటిది అన్నది మాకు తెలియదు. మేము కిషన్ చంద్ర గారి యూట్యూబ్ మేము ఫాలో అయ్యేవాళ్ళం. అందులో నీమ్ కెర్నల్ డీకంపోజర్ కాంబినేషన్ లో స్ప్రేయింగ్ చేస్తే పెస్టిసైడ్ కంట్రోల్ చేయొచ్చు అని చాలా వీడియోలు చూసినాము.
ఓకే.
ఫార్చునేట్ గా ఏమైందనంటే మా లేబర్ ఖాళీగా ఉన్నప్పుడు వేప విత్తనాలు సేకరించి ఆ వేప విత్తనాలు నానబెట్టి క్లీన్ చేసి ఎండబెట్టి
ఎక్స్ట్రాక్ట్ తీసి
ఆ దాన్ని మేము డీకంపోజర్ లో నానబెట్టి ఉంచినాం, చూద్దాం అని ఎప్పుడైనా వనుకొస్తుందేమో. అదే సేమ్ టైం మాకు విపరీతమైన ముడత వచ్చింది. ఏ కంపెనీ, మేము చాలా కంపెనీలకు ఫొటోస్ పంపించినాం దీన్ని ఎట్లా సరి చేయాలని. చాలా మంది మాకు రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇచ్చిన వాళ్ళు ఇది సీడ్ ఫెయిల్యూర్ అని చెప్పారు. అప్పుడు మా బ్రదర్ నేను కలిసి చలో ఈ నీమ్ కెర్నల్ ఉంది కదా కిషన్ చంద్ర గారు చెప్పింది, డీకంపోజర్ ప్లస్ నీమ్ కెర్నల్ రెండింటిని మిక్స్ చేసి కిషన్ చంద్ర గారు ఏం చెప్తుండే అంటే, డీకంపోజర్ను 3 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే మీకు పెస్ట్ కంట్రోల్ అయిద్దని చెప్పేవారు. చలో ఒకసారి ట్రై చేద్దామని ఆ స్ప్రేను 3 రోజులకు ఒకసారి మేము కంటిన్యూస్గా స్ప్రే చేసినామండి. అసలు మొత్తం ముడతంతా పోయి కొత్త చిగుర్లు వచ్చి మేము ఆ సీజన్లో ఎకరానికి క్యాప్సికమ్ వారంలో 2 టన్నుల క్యాప్సికమ్ తీసినాం.
అదంతా క్లియర్ అయిపోయి.
క్లియర్ అయిపోయింది. అది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్.
Okay okay.
అట్లా మేము ఈ ఆర్గానిక్ మీద కొంచెం స్టడీ చేసాం.
స్టడీ చేశారు. క్రాప్ ఇప్పుడు ఈ కీరా దోస ఉంది కదా, నెక్స్ట్ మళ్ళా క్యాప్సికమ్ వేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ కీరా దోసలో ఇప్పుడు క్యాప్సికమ్ మీద ఆ రిజల్ట్స్ చూశారు. ఈ క్యాప్సికమ్ మీద అలాంటి ఎక్స్పీరియన్స్ ఫ్రూట్ సైజులో కానీ, లేకపోతే దాన్ని లీఫ్ సైజులో కానీ, లేకపోతే గ్రోత్లో కానీ అలాంటివి ఏమన్నా చూసారా?
లేదండి, నేను లాస్ట్ ఇయర్ నేను మీతో మాట్లాడి మీ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. క్యాప్సికంలో రసం పీల్చే పురుగులు అంటే ఒక స్టేజ్ దాటిపోయి అప్పుడు ట్రై చేసినాము, అప్పుడు కంట్రోల్ కాలే.
ఓకే. ఓకే.
కాకపోవడానికి కారణం ఏంటంటే మైక్రోబ్స్ ఏదైతే ఉందో ఇనీషియల్ స్టేజ్ లో మొక్క పెట్టే కంటే ముందే మైక్రోబ్స్ భూమిలోకి పంపించాలి.
ఓకే.
ఫస్ట్ అంటే మన డిఫెన్సివ్ మెకానిజం ను మోహరించాలి.
బిఫోరే డెవలప్ చేసుకో ఎస్.
బార్డర్ మీద మన డిఫెన్సివ్ మెకానిజం కరెక్ట్ గా ఉంటే బయట నుంచి శత్రు దేశాలు శత్రువులు రావు లోపలికి.
అవును అవును.
అది అప్పుడు లోపించింది.
ఓకే.
అక్కడ ఆ రోజు అది తక్కువైంది కాబట్టి ఇప్పుడు ఈ క్రాప్ లో ఫస్టే మైక్రోబ్స్ నింపడం జరిగింది.
ఓకే.
మీరు ఇంత ఎక్కువగా క్యాపిటల్ అయితా ఉంది అని మీరు ఆ రోజు చెప్పారు.
అవును.
ఇంత నేను మిమ్మల్ని అడిగిన ఎకరానికి ఎంత ఎరువు వేయాలి అని అంటే చూడండి అని మీరు చెప్పారు.
అవును అవును అవును.
కాకపోతే ఈ డిఫెన్సివ్ మెకానిజం కొరకు పెస్ట్ అటాక్ చేయకుండా ఉండాలని అంటే ఫస్ట్ మనం లోపల మన మైక్రోబ్స్ అంతా పెట్టేసినాం అని అంటే పెస్ట్ రావడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి.
ఓకే.
మన డిఫెన్సివ్ మెకానిజం వీక్ గా ఉన్నదంటే మనం వీక్ అయితే రోగాలు వస్తాయి.
అవును అవును అవును.
మనం దృఢంగా ఉంటే రోగాలు రావు.
అవును అవును.
అదే కాన్సెప్ట్.
ఓకే ఓకే. తర్వాత క్యాప్సికమ్ ఇది మన కీరా దోసలో మేము ఇప్పుడు ఇందాక ఫీల్డ్ మీద చూసినప్పుడు ఒక కణుపుకి 5 కాయలు, 4 కాయలు, 3 కాయలు అలా ఉన్నాయి. వాస్తవానికి నేను చాలా మందితోటి ఈ క్యాప్సికమ్ అంటే మీకు సలహాలు ఇచ్చేటప్పుడు యూట్యూబ్లో అలాంటివి ఇలాంటివి కీరా దోస చూసే గురించి నాకు కూడా కొంత నాలెడ్జ్ ఇప్పుడు నీతో మాట్లాడాలంటే ఆ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతోటి మనం ప్రయత్నించాలని అంటే మీరు ఏదన్నా ఫొటోస్ సమస్యలు ఒకసారి ఏం చేశారంటే ఫ్రూట్ బర్న్ అవుతుంది, అంటే ఫ్లవర్ బర్న్, అంటే వచ్చిన పూత బర్న్ అవుతుందని 2 ఇంచ్ అట్లా వచ్చి డ్రై అయిపోతుందని చెప్తే
2 ఇంచ్. అది ఫస్ట్ నుంచి ప్రాబ్లమే సార్.
అయితే మాకు తెలియదు కదా. నేను మళ్ళీ సైంటిస్టులకు పెట్టడం అట్లా ఇట్లా చేస్తే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందేమోనని, నేను ఫంగస్ వల్ల ఏమైనా అవుతుందా, మన మైక్రో ఆర్గానిజమ్స్ ఏమన్నా పనిచేయలేదా అని చెప్పేసి నేను సైంటిస్టుల సలహాలు తీసుకుంటే దాని మీద అయితే ఇన్ఫెక్షన్ ఏం కనపడతలేదని వాళ్ళు చెప్పారు. తర్వాత ఇక మీరు మీ ప్రాక్టీసెస్ ద్వారా దాన్ని టాలరేట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవును, కంట్రోల్ చేసి
అది సెకండ్ అనుకో. అలా నేను చూసినప్పుడు నేను ఫీల్డ్గా పోయి కనీసం ఓపెన్ ఫీల్డ్లో కీరాదోస పండించిన రైతు దగ్గర కూడా ఈ రోజు వరకు నేను పోలా, నాకు తెలియదు అసలు. కానీ నేను యూట్యూబ్లో చూసినా కానీ కొన్నిట్లో కానీ 1-2 కాయలే కనపడతాయి, కానీ మన దాంట్లో 3, 4, 5 కనపడుతున్నాయి. అది సీడ్ 7 దాకా కనపడుతున్నాయి.
7 దాకా పోయింది.
అది సీడ్ వల్ల అంటారా లేకపోతే మన మెథడ్ వల్ల అంటారా?
బ్రహ్మయ్య గారు, మేము ప్రీవియస్గా ఒక 4-5 పంటలు కుకుంబర్ పండించినామండి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఒక్కో కనుపు దగ్గర 1 మీటర్ దాకా ఒక కాయ వస్తుంది.
ఓకే.
1 మీటర్ తర్వాత 2 కాయలు వస్తాయి.
ఓకే.
ఈ 2 కాయలు కూడా ఏమైపోతుందంటే 3-4 కనుపులు మనం కాయ తీసుకున్న తర్వాత, ఫ్రూట్ తీసుకున్న తర్వాత ఇంకొక 3-4 కనుపులు మాకు ఎల్లోయిష్ అయ్యేది.
ఓకే.
మాకు ప్రాబ్లం ఎక్కడ అవుతా ఉన్నది అంటే అది ఎందుకు బర్న్ అవుతా ఉన్నది, అది ఎందుకు ఫ్రూట్ అబార్షన్ ఎందుకు అవుతా ఉన్నది అన్నది మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్, మాకు సమాచారం లేకుండా అయిపోతా ఉన్నది.
ఓకే.
రైతు దెబ్బతినేది అక్కడే.
ఓకే.
మనము పంట పండిస్తూ ఉంటే దానికి ఏం ప్రాబ్లం వస్తుంది అన్నది ఫస్ట్ డయాగ్నోస్ కావాలి. వానికి కడుపు నొస్తే తలనొప్పి గోలేసుకున్నట్టు అయిపోతుంది పరిస్థితి.
ప్రాబ్లం ఒకటి ఉంటే సొల్యూషన్ ఒకటి,
సొల్యూషన్ ఒకటి అవుతా. అందుకొరకే నేను మీకు పంపించినాను వేరే కంపెనీ వాళ్ళకు. అంటే చాలా మంది దగ్గరని కొందరు లోకల్గా ఏది హార్టికల్చర్ వాళ్ళని కానీ కంపెనీ వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా ఇక్కడికి మనం ఇన్వైట్ చేయడం జరిగింది. మీరు ఫోటోలు పంపించమన్నారు, మీరు శాస్త్రవేత్తలకు పంపించారు. పంపించిన తర్వాత ఇందులో 2 ఇష్యూస్ ఉంటాయండి. ఒకటి ఫంగల్ ఇష్యూస్ ఉంటాయి, ఫంగల్. రెండోది వాతావరణం, మూడవది ఫర్టిగేషన్.
ఓకే.
ఏమైపోతుందండి, ఇది మన సాంప్రదాయ వెరైటీ కాదు, ఇది
అవును అవును, దేశీ వెరైటీ కాదు,
దేశీ వెరైటీ కాదు,
నాన్ జీన్, మన ఇండియన్ ఆరిజిన్ కాని జీన్స్ ఇది,
ఇండియన్ ఆరిజిన్ కాదు ఇది, ఇది బయట నుంచి వచ్చిన పంట. కాబట్టి దీనికి అవసరమైనంత ఫర్టిగేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుందని తెలుసుకున్నాం మేము.
Okay okay.
Fungus issue కానప్పుడు తీగ జాతిలో, అంటే నేను ఈ మధ్యలో కొంచెం ఎడ్యుకేట్ దీని గురించి కొంచెం చదివితే తీగ జాతికి సంబంధించిన పంటలలో కాల్షియము, మెగ్నీషియము అనేటి ఫార్ములా 4 అనేది కంపల్సరీ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఎందుకనంటే మన భూమిలో కర్బన శాతం లేదు. కర్బన శాతం పెరిగేంత వరకు మనం దానికి సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.
Okay okay.
Oxygen మీద ఉన్న పేషెంట్ బతికేయాలంటే ఖచ్చితంగా ఆక్సిజన్ ఇవ్వనే పడుతుంది.
అవును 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 అవును.
మనం 2-3 వ్యవస్థల మీద పనిచేస్తా ఉన్నాము బ్రహ్మయ్య గారు.
ఓకే.
ఒకటి భూమి సాయిల్ ఎన్రిచ్ కావాలి, మొక్కకు కావాల్సిన మూలకాలు కూడా ఇవ్వాలి అప్పటి వరకు, లేకపోతే మనకు పంట రాదు.
ఎస్. అవును. అవును.
ఇంకొకటి ఏంది, పెస్టిసైడ్ ను వాడకుంటూ ఉండడం.
అవును.
ఫస్ట్ ఇప్పుడు నా టార్గెట్ ఏంది అని అంటే ఈ విషాలను స్ప్రే చేయొద్దు.
ఓకే.
పెస్ట్ కంట్రోల్ కొరకు ఏదైతే విషాన్ని స్ప్రే చేస్తామో దాన్ని కంట్రోల్ చేయాలి, దాన్ని వాడొద్దు. రెండు, సాయిల్ ఎన్రిచ్ చేయాలి. సాయిల్ ఎన్రిచ్ అయ్యి కర్బన శాతం పెరిగేంత వరకు మొక్కకు కావాల్సిన మూలకాలను ఇవ్వాలి.
ఎస్, న్యూట్రియంట్స్ అప్టేక్ చాలకపోతే ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సిందే.
అది కెమికల్ ఫామ్ లో ఉన్న న్యూట్రియంట్స్. అయితే మీరు చాలా మందికి రైతులకు తెలియని విషయం ఏంటంటే, బ్రహ్మయ్య గారు organicfarming అని అంటాడు. కొన్ని సందర్భాల్లో మనం మన ఆఫీస్కు ఫోటోలు పెడితే కూడా న్యూట్రియంట్ ని మనం స్ప్రే చేయమని చెబుతాం, కొన్ని లేకపోతే సాయిల్కి ఇవ్వమని చెప్తాం. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఎగతాళిగా నేను ఒక కోర్సు పెట్టంగానే వీడేవో ఈ బ్రహ్మయ్య అనేవాడు organicfarming అని పెద్దగా ఇంత ఇంత బోర్డులు చెప్తుంటాడు, వాడి ఆఫీస్కి అతని ఆఫీస్కి నేను ఫోటోలు పెడితే ఈయన కెమికల్ న్యూట్రియంట్సే ఇవ్వమని చెప్పాడు, ఇంక ఇదేం ఆర్గానిక్ అని అంటారు. కానీ వాస్తవానికి రైతులకు తెలియని విషయం ఏంటంటే వరల్డ్ వైజ్ organicfarming లో chemical nutrients is acceptable. Nutrient అంటే కెమికల్ ఆర్గానిక్ అనేది కాదు, న్యూట్రియంట్ అంటే
ఫార్ములా 4 అనేది మనకు కావాల్సిన మూలకాలు, అవి
మూలకాలు. హ్యూమన్ ఏదైతే నువ్వు ఆ పంటను పండిస్తున్నావో ఆ పంట ద్వారా ఆ కాయ లోపలికి ఆ లీఫ్ లోపలికి మూలకం వెళ్ళి అది మనం ఆ ఫ్రూట్ ని తీసుకొని తిన్నప్పుడు ఆ ఫ్రూట్ ద్వారా మనకి ఆ మూలకం బాడీలో చేరిద్ది.
ఎగ్జాంపుల్ చెప్తాను కొంచెం వైడర్ గా. ఇప్పుడు కాల్షియం మొక్కలో మన పంటలో దిగుబడిలో కాల్షియం లేదు, మరి మన శరీరానికి కావాల్సిన కాల్షియం ఏం చేస్తాం? ఎక్కడికి వెళ్ళి తీసుకుంటాం?
రాదు కదా.
కావాలి కదా.
దాని నుంచి తినే ఫుడ్ నుంచే మనం
కాల్షియం కావాలి సార్. లేకపోతే టాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది.
ఫుడ్ నుంచి నువ్వు తీసుకోలేకపోతే టాబ్లెట్ ద్వారానో గ్లూకోజ్ ద్వారానో ఇచ్చుకోవాల్సి వచ్చింది.
భూమి సారవంతమై కర్బన శాతం పెరిగేంత వరకు ఈ ఫార్ములా 4 పంటలకు ఇవ్వాల్సిందే.
ఓకే.
ఫార్ములా 4 వల్ల మనిషి దేహానికి ఎట్లాంటి నష్టం లేదు. ఫస్ట్ ఇమ్మీడియట్ గా నష్టం వచ్చే ఈ పెస్టిసైడ్స్ ను స్ప్రే చేయడం తక్షణమే ఆపాలి.
చూడండి రైతు మిత్రులారా, విషయ పరిజ్ఞానాన్ని అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది. బ్రహ్మయ్య గారు న్యూట్రియంట్స్ ఇవ్వమన్నారు, ఈయన రసాయన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాడు, లేకపోతే రసాయన న్యూట్రియంట్స్ ఇచ్చి ఆర్గానిక్ అని తప్పుడు విధానంలోకి తీసుకెళ్తున్నాడు అని ప్రచారం చాలా మంది చేసుకుంటూ ఉంటారు రైతులు. వాస్తవానికి ఏంటంటే ఈ న్యూట్రియంట్ అనేది మనిషికి హెల్ప్ చేసేదే. ఆ న్యూట్రియంట్స్ మనం కెమికల్లో దొరికిన ఆర్గానిక్ ఫార్మింగ్ లో ఇప్పుడు మనం కొన్ని రకాల ఆకుల్ని డీకంపోజ్ చేసి ఎక్స్ట్రాక్ట్ తీసి ఇవ్వమంటే ఆకుల్లో ఉన్న న్యూట్రియంట్స్ ని నీళ్ళల్లోకి కన్వర్ట్ చేసి మైక్రోబ్స్ ద్వారా కన్వర్ట్ చేసి భూమికి ఇస్తాం. అలా సాధ్యం కానప్పుడు కెమికల్ న్యూట్రియంట్స్ ని కూడా, కంపెనీలు ఇచ్చే కెమికల్ న్యూట్రియంట్స్ కూడా వాడమని రెడీమేడ్ గా నీకు అవసరం ఉంది కాబట్టి మనం సజెస్ట్ చేస్తాం. అంత మాత్రాన ఆర్గానిక్ వ్యవసాయానికి విభిన్నంగా చెప్పాడను, లేకపోతే బ్రహ్మయ్య గారు కెమికల్ న్యూట్రియంట్స్ వాడమని చెప్పి ఆర్గానిక్ అని ఆయన ఏదో గొప్పలు చెప్పుకుంటున్నాడు అని ఫీల్ కామాకండి. ఈ న్యూట్రియంట్స్ అనేది ప్రపంచ దేశాలు 195 దేశాలు కెమికల్ న్యూట్రియంట్స్ ని ఆర్గానిక్ ఫార్మింగ్ లో అలౌ చేసినాయి. అలా అలౌ చేయకపోతే ఒక ఆ దేశం ఇప్పుడు మనకంటే ప్రపంచవ్యాప్తంగా అత్యంత పర్యావరణ హితమైన దేశం భారతదేశం. ఎందుకనంటే మనకి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు విభిన్న వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కానీ ప్రపంచంలో కొన్ని దేశాలకి సంవత్సరంలో 3 నెలలు మాత్రమే ఎండని చూసి, అంటే సూర్యుని చూసే దేశాలు ఉన్నాయి. అలానే 8 నెలల పాటు వర్షాలతో మునిగే దేశాలు ఉన్నాయి. 12 నెలలు ఎడారి ప్రాంత దేశాలు ఉన్నాయి. అటువంటి విభిన్న పరిస్థితుల్లో వాతావరణం కంటే మన దేశీ వాతావరణం మంచిది, చాలా అనువైనది. అలాంటి దేశాల్లో కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ ని, కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ ని ముందుకు తీసుకెళ్లాలంటే న్యూట్రియంట్స్ మీద చాలా రీసెర్చ్ చేసి కెమికల్ న్యూట్రియంట్స్ కూడా వాడమని ప్రపంచం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో ఈ యాక్ట్ ని తీసుకొచ్చింది. కాబట్టి బ్రహ్మయ్య చెబితే ఆర్గానిక్ ఫార్మింగ్ ని నుంచి కల్తీ చేస్తున్నాడను, కెమికల్ న్యూట్రియంట్స్ ను వాడమని చెప్తే కల్తీ చేస్తున్నాడని మీరు ఫీల్ కావద్దు. ఇప్పుడు వీరు ఒక లారీ ఎరువుని 2 ఎకరాలకి వేశారు మాన్యూర్ కింద, భూమి కింద. అయినా ఇది ఈ కుకుంబర్ ఏదైతే మన కీరా దోస అనేది ఇండియన్ ఆరిజిన్ కి సంబంధించిన జీన్స్ కాదు, ఇది ఫారెన్ జీన్స్. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెంచేటప్పుడు ఫస్ట్ సెషన్ లో మాన్యూర్ ద్వారా ఎంత న్యూట్రియంట్ అందిందో అంత న్యూట్రియంట్ తోటి అవుట్పుట్ చూపించింది. ఆ తర్వాత ఫ్రూట్ బర్న్ అంటే వచ్చిన పూతలు మాడిపోతున్నాయి. మాడిపోతున్నప్పుడు మా ఆఫీస్కి ఫోటోలు పెట్టారు. ఫోటోలు పెడితే మనం సైంటిస్టులకి వాళ్ళకి వీళ్ళకి తెలుసుకుంటే అందులో ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఏమీ లేదు. ఇంకెందుకు వాళ్ళు సైంటిస్టులు నాతో చెప్పిన విషయం ఏంటంటే బోరాను, కాల్షియము, పొటాషియం ఈ మూడు న్యూట్రియంట్స్ తక్కువైనప్పుడు ఆ ఫ్రూట్ బర్న్ అనేది అయింది.
తక్కువైపోయింది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కీరా దోసలో న్యూట్రియంట్స్ అనేవి ఇవ్వకపోతే దిగుబడి రాదు, ప్లస్ కీపింగ్ క్వాలిటీ బాగా తగ్గిపోయిద్ది, తొందరగా డ్యామేజ్ అయిపోయిద్ది అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని వారికి నేను సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు లోకల్లో వాళ్ళకు ఉన్న పరిచయాలతోటి ఆ కంపెనీ ఉత్పత్తులు తీసుకొచ్చి ఆ న్యూట్రియంట్స్ ఇచ్చారు. దాని నుంచి మంచి రిజల్ట్స్ తీయటం జరిగింది. తర్వాత ఈ న్యూట్రియంట్స్ వాడిన తర్వాత ఈ ఫ్రూట్స్ ఆరేడు వచ్చినాయి, అది ఎలా వచ్చినాయి అంటారు?
యాక్చువల్ గా అంటే ఈ మైక్రోబ్స్ అనేది ఫస్ట్ భూమిలో ఇవ్వడం, ఇది ఫస్ట్ టైం. ఎరువు అది వేసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు ప్రతిసారి ప్రతి కనుపు దగ్గర రెండే కాయలు వచ్చేటి, ఫ్రూట్స్ రెండు వచ్చేటి.
అదే అదే ఓకే.
మైక్రోబ్స్ వాడిన తర్వాతనే మల్టిపుల్ ఫ్రూట్స్ పెరిగినాయి.
Multiple fruits.
Multiple fruits.
ఇదే ఈ సీజన్ లోనే చూస్తున్నారా మీరు అన్ని మల్టిపుల్?
ఇదే ఫస్ట్ సీజన్.
ఇదే ఫస్ట్ సీజన్.
ఇదే ఫస్ట్ సీజన్. మేము రెండు కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడక్కడ మూడు, ఎక్కడో ఒకడ మూడు మూడు కనిపించేది. ఈసారి 7 దాకా పోయింది. ఎక్కడ కూడా 2 కంటే తక్కువ ఏ కనుపు దగ్గర లేదు.
లేదు.
ఇది మైక్రోబ్స్ వల్లనే అని చెప్పొచ్చు అండి.
చెప్పొచ్చు. చూసారా రైతు మిత్రులారా, మన రజాక్ గారు సేంద్రియ వ్యవసాయంలో బయలాజికల్ సైన్స్ నమ్ముకొని వ్యవసాయం చేశాడు. ఇప్పుడు ఆ 2 ఎకరాలు కీరా దోసలో మంచి ఫలితాలు తీసుకున్నారు. వారి అనుభవాలను మనం ఇప్పటివరకు పంచుకున్నాము. రజాక్ గారు చెప్పిన విషయాలు రైతు మిత్రులు అర్థం చేసుకొని భవిష్యత్తులో మీరు ఏ పంటల్లోనైనా ఈ సేంద్రియ వ్యవసాయం గురించి ఆచరించాలనుకుంటే పంట పెట్టక ముందే, సహజంగా రైతులు ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ఆచరించాలనుకున్నప్పుడు పంట వేసిన సగంలోనూ లేకపోతే పంట పెట్టిన తర్వాత కొంత టైం అయిన తర్వాత వితౌట్ ఇన్ఫర్మేషన్ తోటి నేను ఆర్గానిక్లోకి వచ్చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి అడుగుతుంటారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు ఏ పైన organicfarming చేయాలనుకుంటే వేల ఎకరాలు చేయమని మేము చెప్పం. 1 ఎకరం రైతైనా, 10 ఎకరాల రైతైనా, 50 ఎకరాల రైతైనా నీవు ఎఫర్ట్ పెట్టగలిగిన, ఎఫర్ట్ అంటే కూడా 2 రకాలు ఉంటాయి మళ్ళీ ఇక్కడ. ఇప్పుడు నీవు 5 ఎకరాల ఫార్మింగ్ చేసి అందులో నష్టాన్ని భరించే శక్తి అరెకరానికి చేయగలిగితే, ఒకవేళ నష్టం రావచ్చు, సక్సెస్. ఇప్పుడు మనం కొత్త పని మొదలు పెట్టేటప్పుడు ఫెయిల్యూర్ ఆర్ సక్సెస్?
ఆర్గానిక్ వ్యవసాయంలో నష్టం లేదు సార్.
ఓకే.
మీరు మళ్ళీ నష్టం అని చెప్పకండి, అది రాంగ్ మెసేజ్ పోతుంది.
ఓకే.
కెమికల్ ఫ్రీ చేసినప్పుడు రైతు ఖర్చు కూడా చాలా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
దిగుబడి అంటే రైతు అవలంబించిన విధానాల మీదకెళ్ళి దిగుబడి ఎక్కువ తక్కువ వస్తుంది.
ఓకే.
ఆర్గానిక్ వ్యవసాయం నష్టం అనేది లేదు.
ఓకే.
మీరు గమనించండి బ్రహ్మయ్య గారు, ఇప్పుడు తను భూమిరెడ్డి గారు ఉన్నారు. భూమిరెడ్డి గారు ఉన్నారు.
ఓకే.
భూమిరెడ్డి గారు వ్యవసాయం కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు, కొత్తగా వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు, వాళ్ళ ఫాదర్ చేసినప్పుడు, వాళ్ళ తాతగారు చేసినప్పుడు రైతు ఇంటి ముంగట పెంట ఉండేది.
అవును.
ఇంట్లో విత్తనాలు ఉండేవి. ఎట్లానే విత్తనాలు అందులో పెట్టుకుంటే ఏమంటారు?
కాదు.
గుమ్మిల్ల, గుమ్మి కాదు,
లేకుంటే మక్క కంకులు కట్టె కట్టి దాన్ని దండెం లెక్క.
పెట్టుకుందరు కదా, పెడుతురు కదా. యాంత్రీకరణ వల్ల కొన్ని నష్టాలు కూడా అయినాయి.
ఓకే.
రైతు దగ్గర విత్తనం ఉంది, రైతు దగ్గర ఎరువు ఉంది. పక్క పక్క రైతులు అందరు కలిసి కలిపేసుకోవడము, విత్తనాలు వేసుకోవడము, నాటుకోవడము, సహాయం చేసుకోవడము, వరి కోత, ఈ నూర్పిడి ఇదైతే ఏదైతే ఉందో ఇదంతా చేసేవారు. అప్పుడు ఏ రైతు ఆత్మహత్య చేసుకోలేదండి.
అవును.
అది ఆర్గానిక్ వ్యవసాయమే.
అవును.
అప్పుడు కెమికల్ వ్యవసాయం చేయలేదు.
అవును.
ఆర్గానిక్ వ్యవసాయం చేసిన రోజు ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకున్న దాఖలాలు మనం చూడలేదు.
ఎస్. అవును.
ఈ రోజు రైతు దగ్గర విత్తనం లేదు, రైతు దగ్గర ఎరువు లేదు, రైతు వంగి పని చేసేది లేదు. రైతు క్యాపిటలిస్ట్ అయింది ఈ రోజు.
ఎస్.
రైతు డబ్బులు పెట్టి విత్తనం కొంటుండు, రైతు డబ్బులు పెట్టి ఎరువు కొంటుండు, రైతు డబ్బులు పెట్టి ట్రాక్టర్ తెస్తుండు. రైతు ఇన్వాల్వ్మెంట్ వ్యవసాయంలో రోజు రోజుకు తగ్గిపోతా ఉన్నది. దాని దుష్ప్రభావమే రైతు నష్టపోవడం అనేది.
కాబట్టి మన రజాక్ గారు చెప్పిన విషయాలను అర్థం చేసుకొని organicfarming చేయాలనుకున్న వాళ్ళు కొంచెం శ్రమకి ఊర్చి నష్టం, నేను వాస్తవానికి ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో ప్రతి రోజుకు వందల మంది రైతులతో మాట్లాడినప్పుడు రైతుల సైకాలజీని మాత్రమే నేను ప్రొజెక్ట్ చేసి చెబుతున్నాను. రజాక్ గారు ఏమంటున్నారు, అది కరెక్ట్ కాదు, మీరు రైతుల సైకాలజీ గురించి ఎక్కువగా మాట్లాడమాకండి. రైతు ఈ organicfarming చేయాలంటే బేస్ లెవెల్లో వచ్చి కరెక్ట్గా చేసుకుంటే మంచి సక్సెస్ ఉంటుంది అనేది వారి మాటల్లో చెబుతున్నారు. కాబట్టి ఎవరైనా కొత్తగా అప్రోచ్ అయ్యేవాళ్ళు ఇమీడియట్గా పంట వేసిన తర్వాత ఎప్పుడో వచ్చేసి సగం దూరంలో నాకు భూమి ఎరువు, పై ఎరువు, అది ఇది ఇమీడియట్ రిజల్ట్ కాకుండా రజాక్ గారు చెప్పినట్టు బేస్ నుంచి కూడా organicfarming చేసుకుంటే సక్సెస్ రేటు బాగుంటుంది అనేది వారి మాటలో చెప్పడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.